Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. యుగాంతం గురించి, అంటే యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి బైబిల్ ఏం చెబుతోందని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం చాలామంది క్రైస్తవుల ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేసిన ఒక పాత కానీ చాలా ముఖ్యమైన పుస్తకాన్ని పరిశీలించబోతున్నాం. అదే ఏసీ గేబెలిన్ 1925లో రాసిన the return of the Lord. ఈ ఒక్క వాక్యమే మొత్తం పుస్తకానికి పునాది. చూడండి, యేసు ఎలాగైతే భౌతికంగా ఆకాశంలోకి వెళ్లారో మళ్లీ అలాగే తిరిగి వస్తారనేది ఎంత స్పష్టమైన వాగ్దానమో! గేబెలిన్ దృష్టిలో ఇది కేవలం ఏదో ఒక సిద్ధాంతం కాదు. ఇది ప్రతి విశ్వాసిని ఆనందంతో, నిరీక్షణతో నింపాల్సిన ఒక ధన్యకరమైన నిరీక్షణ అన్మాట. గేబ్లియన్ వాదన ప్రకారం ఆదిమ క్రైస్తవులకు ఈ ధన్యకరమైన నిరీక్షణ అనేది విశ్వాసంలో ఒక చిన్న భాగం కాదు, అదే వారి విశ్వాసానికి కేంద్రం. వాళ్లు చేసే ప్రతి పనిని, వాళ్ల జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేసిన ఒక నిరంతరమైన సంతోషకరమైన ఎదుర్చూపది. అయితే కాలక్రమేణా ఏదో మార్పొచ్చింది. శతాబ్దాలపాటు సంఘం ఈ గొప్ప నిరీక్షణను మర్చిపోయిందని గేబలిన్ వాదిస్తున్నారు. ఇది అచ్చం భూమిలో పాతిపెట్టి మర్చిపోయిన ఒక నిధిలాంటిది. కాని 19వ శతాబ్దంలో దాన్ని మళ్లీ వెలికితీశారు. సంఘచరిత్రలో ఇది ఒక చాలా కీలకమైన మలుపు అని ఆయన నమ్ముతారు. సరే, మరి ఈ పుస్తకంలో ఉన్న అసలు పాయింట్ ఏంటి? గేబలిన్ యొక్క మొత్తం ప్రవచనాత్మక నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి కీలకం ఏంటి? ఇప్పుడు చూద్దాం. ఈ ప్రశ్నకు గ్యాబ్లిన్ సమాధానం ఖచ్చితంగా కాదు. బైబిల్ ప్రకారం క్రీస్తు పునరాగమనం రెండు వేర్వేరు సమూహాల కోసం, రెండు వేర్వేరు దశల్లో జరుగుతుందని ఆయన వాదిస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన తేడా, ఎందుకంటే ఇది మనం యుగాంతాన్ని చూసే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు ఈ స్లైడ్ చూస్తే గేబెలిన్ చెప్పిన రెండు దశలు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. చూడండి, ఎడమవైపున ఉన్నది ఎత్తబడుట, the rapture. ఇక్కడ విశ్వాసులు ప్రభువును గాలిలో కలుసుకోవడానికి పైకి తీసుకెళ్లబడతారు. ఇది సంఘం కోసం జరిగేది. ఇక కుడివైపున ఉన్నది రెండవ రాకడ, the second coming. ఇక్కడ క్రీస్తు తన పరిశుద్ధులతో కలిసి తన రాజ్యాన్ని స్థాపించడానికి భూమిమీదికి వస్తారు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలను గమనించండి. ఒకటి రహస్యంగా, మరొకటి అందరూ చూస్తుండగా. ఒకటి సంఘం కోసం, మరొకటి ప్రపంచం కోసం. కాబట్టి గేబలిన్ ధన్యకరమైన నిరీక్షణ అని ప్రస్తావించినప్పుడు ఆయన ప్రత్యేకంగా మొదటి దశ గురించే మాట్లాడుతున్నారు. అదే ఎత్తబడుట. అంటే మహాశ్రమల కాలం రాకముందే ప్రభువు మనల్ని తనతో పాటు ఉండటానికి గాలిలోకి తీసుకువెళ్తారనే నిరీక్షణే అది. ఈ రెండు దశల నమూనానే గ్యాబెలిన్ ప్రవచనాల కాలక్రమానికి పునాది. అయితే ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరుగుతాయి? యుగాంతంలో జరగబోయే ముఖ్య సంఘటనలేవి? ఇప్పుడు రచయిత గీసిన పూర్తి యుగాంత పటాన్ని చూద్దాం.
ఈ కాలక్రమం చూస్తే మనకు ఒక స్పష్టమైన చిత్రం వస్తుంది. ఇది సంఘం ఎత్తబడటంతో మొదలవుతుంది. ఆ తర్వాత భూమిమీద మహాశ్రమల కాలం. ఆ తర్వాత క్రీస్తు తన పరిశుద్ధులతో కలిసి భూమికి తిరిగివచ్చి తన శత్రువులను ఓడించి తన రాజ్యాన్ని స్థాపిస్తారు. చివరగా 1000 సంవత్సరాల పాటు భూమిపై శాంతి, నీతితో కూడిన పాలన ఉంటుంది.
ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏంటంటే, ఈ సిద్ధాంతం ప్రకారం మహాశ్రమల కాలంలో సంఘం భూమి మీద ఉండదు. ఆ భయంకరమైన సమయంలో ప్రపంచం మీదకు వచ్చే దేవుని ఉగ్రత నుండి విశ్వాసులు తప్పించబడతారన్నమాట. ఇది క్రైస్తవులకు గొప్ప ఓదార్పునిచ్చే విషయం కదా.
అయితే గేబ్లీన్ పుస్తకం కేవలం భవిష్యత్తును చెప్తే చార్ట్లు, కాలక్రమాల గురించి మాత్రమే కాదు. ఈ ధన్యకరమైన నిరీక్షణ అనేదే మన జీవితాలను వ్యక్తిగతంగా ఎలా మారుస్తుందో ఆయన వివరిస్తారు. ఈ నమ్మకం మన హృదయాలను ఆనందంతో, మన జీవితాలను ఒక ఉద్దేశ్యంతో, మన భవిష్యత్తును నిరీక్షణతో ఎలా నింపగలదో చూపిస్తుంది.
యోహాను సువార్తలోని ఈ వాక్యం వింటే ఆ ధన్యకరమైన నిరీక్షణ ఎంత వ్యక్తిగతమైనదో అర్థమవుతుంది. ఇది ఎక్కడో దూరంగా, అస్పష్టంగా ఉన్న ప్రవచనం కాదు. ఇది యేసు తన అనుచరులకు వ్యక్తిగతంగా ఇచ్చిన మాట. నేనే మళ్ళీ వచ్చి నాతో పాటు మిమ్మల్ని తీసుకువెళ్తాను అని ఆయన ఇస్తున్న హామీ.
చూడండి, ఈ ధన్యకరమైన నిరీక్షణ చరిత్రలో ఎంత పెద్ద ప్రభావాన్ని చూపించిందో. ఇదే పెద్ద పెద్ద ఉజ్జీవాలకు స్ఫూర్తినిచ్చింది. చైనా ఇన్లాండ్ మిషన్ లాంటి గొప్ప missionary ఉద్యమాలకు కారణమైంది. కష్ట సమయాల్లో హింసను ఎదుర్కొంటున్నప్పుడు విశ్వాసులకు బలాన్నిచ్చింది. ఇది అక్షరలా ప్రపంచాన్ని మార్చిన ఒక నమ్మకం.
అయితే గ్యాబ్లిన్ తన వాదనను చెప్పడమే కాదు, తన కాలంలో ప్రచారంలో ఉన్న కొన్ని తప్పుడు బోధనల గురించి కూడా హెచ్చరించారు. ఆయన దృష్టిలో ఇవి బైబిల్ సందేశాన్ని వక్రీకరించేవి. ఈ నకిలీలను బయటపెట్టి దేవుని వాక్య సత్యాన్ని కాపాడటం తన బాధ్యతగా ఆయన భావించారు.
ఈ పట్టికలో గేబలీన్ ఏ ఉద్యమాలని తప్పుగా భావించారో మనకొక ఐడియా వస్తుంది. ఉదాహరణకు సెవెంత్ డే అడ్వెంటిస్టులు తేదీలను నిర్ణయించడాన్ని, రస్సలిజం అంటే నేటి యెహోవా సాక్షులు తప్పుడు ప్రవచనాలు చెప్పడాన్ని, ఆధునికవాదం బైబిల్లోని అద్భుతాలను తిరస్కరించడాన్ని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఆయన దృష్టిలో ఇవి కేవలం వేదాంతపరమైన తప్పులు కావు, ప్రజలను తప్పుదారి పట్టించే ప్రమాదకరమైన మోసాలు.
చివరిగా ఆయన చెప్పిన అన్ని విషయాలతో మనం ఏకీభవించకపోయినా గేబ్లియన్ రచన మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న నుంచుతుంది. క్రీస్తు తిరిగి వస్తారనే వాగ్దానం మన ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేయాలి?
ఇది మనకు నిరీక్షణను, పవిత్రంగా జీవించడానికి ఒక పిలుపును ఇస్తుంది. మన భవిష్యత్తు దేవుని చేతుల్లో భద్రంగా ఉందని గుర్తుచేస్తుంది. వీలైతే ఈ పుస్తకాన్ని సంపాదించి చదవండి, తప్పకుండా దీవించబడతారు. విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.